అందరికీ నమస్కారం. ఈరోజు కథ పెళ్లి తర్వాత ప్రేమ కథ part -5. ఇక కథలోకి వెళితే నిత్య చేయికి దెబ్బ తాకి స్పృహ కోల్పోయిన నిత్యాన్ని చూసి లక్కీ ఆంటీ చాలా బాధపడుతుంది. ఐషు డాక్టర్ని తీసుకురా అనడంతో తను డాక్టర్ని పిలుచుకువచ్చి నిత్యాన్ని చూపిస్తుంది. డాక్టర్ ఏం పర్లేదు, తనకి ఇంకో 15 మినిట్స్లో స్పృహ వస్తుంది, తనకి ట్యాబ్లెట్స్ ఇచ్చాను, ఒక 1 వీక్లో తగ్గిపోతుంది చెప్పి వెళ్ళిపోతుంది. స్పృహలోకి వచ్చిన నిత్య, ఆనంద్, ఐషు, లక్కీ ఆంటీ అందరినీ చూసి ఆనంద్ సార్ మీకు ఏం కాలేదు కదా అని అడుగుతుంది. ఆనంద్, నిత్య నీకేమైనా తిక్కనా, ఏమైనా జరగకూడనిది జరిగి ఉంటే? నిత్య, నాకు ఏం కాలేదు ఆనంద్ సార్, మరి నీకేమైనా జరిగితే? హలో, నేను ఒకదాని ఉన్నా ఇక్కడ అని అంటుంది ఆనంద్ వాళ్ళ అమ్మ. ఐషు నవ్వుతుంది అలా అనగానే. నిత్య, ఎలా ఉందమ్మా? పర్లేదాంటీ, I am fine. సరే, నువ్వు 1 వీక్ వరకు నాతో నా రూమ్లోనే ఉండాలి, నీకు నేనే తినిపిస్తా, నువ్వు ఏ పని చేయకుండా ఉండాలి, నీకు అన్నీ నేను దగ్గరుండి చూసుకుంటా అంటుంది ఆంటీ. అయ్యో ఆంటీ, చిన్న దెబ్బ మీరు మరీ అని నిత్య అనేలోపు నిత్య నువ్వేం మాట్లాడకు, అమ్మ చెప్పినట్టు చెయ్యి అని కోపంగా ఆర్డర్ వేసి వెళ్ళిపోయాడు. ఐషు లక్కీ ఆంటీతో, ఆంటీ తను రెస్ట్ తీసుకొని మనం కిందికి వెళ్దాం, జ్యూస్ తీసుకొని వస్తా అమ్మా అని చెప్పి లక్కీ ఐషు వెళ్ళిపోయారు. ఐషు లక్కీ ఆంటీతో, ఆంటీ చూసావా మీరు, నిత్య ఆనంద్ అన్నయ్యకు మధ్య ఏదో ఉన్నట్టు అనిపించట్లేదు మీకు? ఐషు, ఆనంద్ కంగారు పడ్డాడు నిత్య కోసం, అంతే నువ్వు చెప్పినట్టు వాళ్ళిద్దరి మధ్య ఏమైనా ఉంటే మొదటగా సంతోషపడేది నేనే అంటుంది లక్కీ. ఆంటీ మీకు నిత్య నచ్చింది కదా, నాకు కూడా చూడగానే ఆనంద్ అన్నయ్యకు కరెక్ట్ జోడీ అనిపించింది తెలుసా, వాళ్ళిద్దరిని చూస్తుంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు కదా ఆంటీ. నువ్వు ఎక్కువ ఎక్స్పెక్ట్ చెయ్యకు, ఎక్స్పెక్టేషన్ దెబ్బతింటే చాలా బాధగా ఉంటుంది, మేబీ నీతో ఎవరైనా ఇష్టపడి ఉండొచ్చు కదా అని అంటుంది లక్కీ గారు. ఆంటీ మీకు నిత్య అంటే ఇష్టం లేదా? అలా ఏం కాదు ఐషు, మన ఇష్టం కన్నా వాళ్ళ ఇష్టం ముఖ్యం కదా, నాకు నిత్య అంటే చాలా ఇష్టం, తను నాకు కోడలుగా వస్తే ఆ దేవుడు ఇచ్చిన వరం అనుకుంటా. ఆంటీ మరి మీరు మొన్న మీడియాలో ఆనందన్న సీనియర్స్కి వాళ్ళందరికీ పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్పారు కదా, మరి వాళ్ళు పెళ్లి ఎప్పుడు అని అడిగితే ఏమంటారు? ఐషు అలా ఏం జరగదు, అయినా అందరూ మర్చిపోయి ఉంటారు ఆ విషయం గురించి, లైట్ తీసుకో, ఎక్కువగా ఆలోచించకు. ఇంతలో ఇంటికి ఆనంద్ వల్ల డీజీపీ గారు వచ్చారు. ఆ విషయం పని మనిషి వచ్చి చెప్తుంది. లక్కీ ఆంటీ ఐషుని సీరియస్గా చూసి, అది నోరా మున్సిపాలిటా, ఈ మ్యాటర్ అక్కడ వచ్చిందనుకో చంపుతా నిన్ను అని బయటకు వెళ్తుంది. ఐషు ఆంటీ అని అనగానే నోర్మోయ్ అంటుంది ఆంటీ. అంతలోనే ఆ డీజీపీ అక్కడికి రావడంతో నమస్కారం లక్ష్మి గారు అనడంతో నమస్కారం sir. Aishu good morning uncle అంటుంది. ఓ ఐషు ఇక్కడే ఉన్నావా బేటా? అవునంకుల్.
ఆనంద్ అన్నయ్యని పిలవనా? లేదు ఐషు, లక్ష్మి గారితో మాట్లాడాలి అని వచ్చాను. లక్ష్మి ఐషుని కోపంగా చూసి మళ్ళీ డీజీపీ గారితో టీ తాగుతారా కాఫీనా అని అడుగుతుంది. ఏం వద్దమ్మా, అలా అంటే ఎలా? ఐషు అంకుల్కి coffee with 1 spoon sugar తీసుకొని రారా అనగానే ఐషు సరే ఆంటీ అని వెళ్తుంది. ఐషు కాఫీ తెచ్చి ఇవ్వడంతో కాఫీ తాగుతూ చెప్పండి సార్. అమ్మా ఐషు నువ్వు కొంచెం అలా వెళ్ళమ్మా. సరే అంకుల్, నేను కాలేజ్కి కూడా వెళ్ళాలి ఆంటీ, బాయ్, ఈవినింగ్ వస్తాను. Okay bye Aishu. Bye aunty అని ఐషు వెళ్ళిపోయిన తర్వాత అమ్మ లక్ష్మి గారు ఆనంద్ పెళ్ళి ఎప్పుడు అనుకుంటున్నారు? అది సార్ మీ దగ్గర అంటుంటే ఎంపీ గారు ఐజీ గారికి కాల్ చేశారు అమ్మా, మీరు చెప్పింది అబద్ధమని తెలిస్తే ఆనంద్ మీద యాక్షన్ తీసుకోమని చెప్పారు. నాకు మీరు బాగా తెలిసినవారు కాబట్టి మీకు చెప్పి వెళ్దామని వచ్చాను. చెప్పండి పెళ్ళి ఎప్పుడు? ఆ మాట వినగానే లక్ష్మీ ఆంటీ షాక్లో ఉండిపోతుంది. అంతలో అక్కడ నిత్య ఎంటర్ అవుతూ అంకుల్ బాగున్నారా అని అడుగుతుంది. బాగున్నానమ్మా, చేతికి ఆ కట్టేంది? అది పొద్దున్నే మన ఆనంద్ సార్ మీద అటాక్ జరిగింది, అప్పుడే ఈ దెబ్బ తాకింది సార్. చెప్పానా నేను లక్ష్మి గారు, ఇదంతా ఎంపీ పని. నిత్య ఆనంద్ని తొందరగా పెళ్లి చేసుకో, తనే నీకు కంప్లీట్ ప్రొటెక్షన్ ఇవ్వగలడు. అంకుల్ ఆనంద్ సార్ని కూడా నా ప్రాబ్లంలోకి లాగమంటారా? వద్దంకుల్, మా నాన్నగారికి నేను మాట ఇచ్చాను, కానీ నేను మాత్రం ఆనంద్ సార్ని గాని లక్ష్మీ ఆంటీని గాని రిస్క్లోకి లాగలేను. ఈ కేసు అయిపోగానే అని అంటుంటే ఈ కేసు అయిపోగానే చెప్పు ఏంటి అని కోపంగా అక్కడికి ఎంటర్ అవుతాడు ఆనంద్. డీజీపీ గారు ఏమైంది? ఆనంద్ గుడ్ మార్నింగ్ సార్, నువ్వు కొంచెం కోపం తగ్గించుకో. ఆనంద్ తను క్రిమినల్ కాదు, నీ కాబోయే వైఫ్, అమ్మాయిలతో ఇలాగేనా మాట్లాడేది? Sorry sir. అమ్మా నిత్య, నిన్ను ఒకసారి ఐజీ గారు కలవాలి అంటున్నారు, రాగలవా? వస్తాను సార్. ఆనంద్ నువ్వు కూడా రా. ఓకే సార్ అంటాడు ఆనంద్. 10 గంటలకు కలవండి అని చెప్తాడు డీజీపీ. సరే సార్. సరే లక్ష్మి గారు, నేను ఉంటాను, ఆ పెళ్లి ఏదో తొందరగా చేసేయండి, ఈ ఆనంద్కి కొంచెం కోపమైనా తగ్గుతుంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు డీజీపీ సార్. లక్ష్మి గారు స్మైల్ చేస్తూ డీజీపీ వెళ్ళాక లక్ష్మి నిత్యాని, నిత్య ఎందుకమ్మా అలా చెప్పావు, నిజం చెప్పేదాన్ని కదా. ఆంటీ మీరు ఎవరికి సంజాయిషి ఇచ్చే పరిస్థితి రాకూడదు, అది నా వల్ల, అందుకే అలా చెప్పాను, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను ఆంటీ, మీరు ఇంత చేస్తున్నారు, మీ రుణం ఎలా తీర్చుకోగలను అని కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటుంది. ఆనంద్ బాధగా చూస్తాడు నిత్యాని. అమ్మా అని కళ్ళతో నిత్యాని ఓదార్చమని చెప్పి తనని రూమ్కి తీసుకొని వెళ్ళమంటాడు. ఐజీ గారిని కలవడానికి నిత్య ఆనంద్ ఇద్దరూ కలిసి కారులో బయలుదేరారు. నిత్య ఇంట్లో తను బయలుదేరే ముందు జరిగిన సంగతి గుర్తుకు వచ్చి ఆనంద్ నిత్యాని చూసి, ఏంటి నిత్య ఇలా రెడీ అయ్యావు? అది Anand sir, Lakshmi aunty ready చేశారు, బాగాలేనా? చండాలంగా ఉన్నావు, ఐజీ గారు చూస్తే పాత పేపర్స్ ఏరుకునే వాళ్ళలాగా. ఏమైందిరా ఆనంద్? చూడు నిత్యాన్ని చాలా బాగా రెడీ చేశాను కదా.
ప్లీజ్ ఆనంద్ సార్ ఏమనకండి, ఆంటీ ఫీల్ అవుతారు. లక్ష్మీ డార్లింగ్ సూపర్గా రెడీ చేశావు అసలు. అవునా, thanks రా. చెప్పానా నిత్య ఆనంద్ నిన్ను రెడీ చేసింది చూసి షాక్ అయిపోతాడు అని. అవునమ్మా షాక్ అయిపోయాను అని ఆనంద్ అంటాడు. కారులో కూర్చున్నాక ఆనంద్ లక్ష్మీ ఆంటీ లోపలికి వెళ్ళింది అని కన్ఫర్మేషన్ చేసుకుని నిత్య దగ్గరికి రా అన్నాడు. ఎందుకు ఆనంద్ సార్? చెప్తా గాని రా ముందు నువ్వు అని నిత్యాన్ని దగ్గరికి రాగానే తన హెయిర్ని లూజ్గా చేసేసి తన బొట్టు చిన్నగా చేసి చేతికి ఉన్న ఫుల్ బ్యాంగిల్స్ తీసి సింగిల్ బ్యాంగిల్ వేసి చున్నీని వన్ సైడ్ వేసుకోమని చెప్పి ఫేస్ మీద ఎక్కువగా ఉన్న పౌడర్ని కర్చీప్తో తుడిచేసి పెదవులకు ఉన్న హెవీ లిప్స్టిక్ని కర్చీప్తో తుడిచి దూరం జరిగి అద్దంలో చూసుకో అంటాడు. అప్పటిదాకా ఆనంద్ చేస్తుంది అర్థం కాక అద్దంలో చూసుకుని అవన్నీ చూసి చిన్న స్మైల్ ఇచ్చి thanks sir అని చెప్పి సైలెంట్గా కూర్చుంటుంది నిత్య. ఈ ఆలోచనలో ఉండగానే ఐజీ గారి ఆఫీస్ రావడంతో నిత్య దిగు అని ఆనంద్ పిలిచేసరికి నిత్య కార్ దిగి ఆనంద్ వెనకే ఆఫీసులోకి వెళ్తుంది. అక్కడ ఉన్న ఆఫీసర్ ఆనంద్ ఐజీ సార్ మీరు వస్తే కూర్చోమని చెప్పారు అని బయటికి వెళ్ళిపోయాడు. నిత్య మంచినీళ్ళు కావాలా? వద్దు సార్. నిత్య ఏం ఆలోచిస్తున్నావు? కారులో కూడా ఏదో ఆలోచిస్తున్నావు ఏంటి? ఆ విషయం నాతో చెప్పవా? అదేం లేదు సార్. నీకు మాతో ఉండడం ఇబ్బందిగా ఉందా నిత్య అని అడుగుతాడు ఆనంద్. అలా ఏం లేదు సార్, నేను మీతో ఉంటే నా ఫ్యామిలీతో ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. కానీ నా వల్ల మీరు ఇబ్బంది పడడం నాకు చాలా బాధగా ఉంది. ఈరోజు ఉదయం మీపై అటాక్ కూడా నా వల్ల జరిగింది కదా సార్. మీలాంటి మంచి వాళ్ళకి ఏం కాకూడదు ఆనంద్ సార్ అంటుంది నిత్య. అంటే నువ్వు దూరంగా వెళ్ళిపోతే మాకు ఏం కాదా? అలా అనడంతో నిత్య సైలెంట్గా ఉండిపోతుంది. సైలెంట్గా ఉంటే ఎలా, ఎక్కడికి వెళ్తావు, ఎలా ఉంటావు నిత్య? ఆనంద్ సార్ కానీ నా వల్ల మీకు ఏదైనా జరిగితే నా ప్రాణం పోతుంది సార్ అని ఏడ్చేస్తుంది నిత్య. నిత్య ప్లీజ్ ఏడవకు ప్లీజ్, ఐజీ గారు చూస్తే బాగోదు. నిత్య కళ్ళు తుడుచుకుంటుంటే ఐజీ గారు వస్తారు. అది చూసి నిత్య ఆనంద్ ఇద్దరు నిలబడి విష్ చేస్తారు. ఆనంద్ my boy ఎలా ఉన్నావు? నిన్ను చూస్తే మీ నాన్న గుర్తుకు వస్తారు నాకు. సార్ బాగున్నాను. నిత్య అమ్మ ఎలా ఉన్నావు? బాగున్నాను సార్, మీరు పిలిచారని అంకుల్ చెప్పారు. అవునమ్మా, ఎంపీ సర్వేశ్వర్ మీ ఇద్దరి విషయంలో చాలా సీరియస్గా ఉన్నాడు. నువ్వు బెయిల్ మీద బయటికి వచ్చినప్పటి నుండి నీ మీద అటాక్ జరుగుతూనే ఉంది. సార్ మరి ఎలా ఇప్పుడు? ఉదయం కూడా మా మీద అటాక్ జరిగింది. తను నన్ను కాపాడబోయి చేయికి గాయమైంది సార్. ఆనంద్ తను ఏ తప్పు చేయలేదు, నాకు తెలుసు. తను చాలా మంచి అమ్మాయి. వాళ్ళ నాన్నగారు నాకు ప్రాణం పోశారు. అసలు ఏంటమ్మా నీ ప్రాబ్లం? ఆనంద్ నువ్వైనా చెప్పురా. సార్ నాకు కంప్లీట్గా తెలియదు కానీ ఆదిత్య ల్యాబ్ చెక్ చేయడానికి నాకు పర్మిషన్ ఇవ్వండి సార్. సరే నేను ట్రై చేస్తా. ఇంకా నిత్య ఏంటి మా ఆనంద్ నిన్ను బాగా చూసుకుంటున్నాడా? చాలా బాగా చూసుకుంటున్నారు సార్. నాన్న వాళ్ళు లేరు అనే లోటు కూడా లేకుండా అని ఆనంద్ని చూసి సిగ్గుపడుతుంది నిత్య.
ఐజీ గారు తొందరగా పప్పన్నం పెట్టండి. ఆనంద్, నిత్య నా బిడ్డలాంటిది, జాగ్రత్తగా చూసుకో. ఏమైనా హెల్ప్ కావాలి అంటే నన్ను అడుగు, సరేనా? సరే sir, thanks, bye sir. Okay bye, take care Nithya. కారులో ఇంటికి బయలుదేరిన నిత్యాని ఆనంద్, నిత్య ఐజీ గారితో నిజమే చెప్పావా? అవును ఆనంద్ సార్. నిజంగా నువ్వు మాతో సంతోషంగా ఉన్నావా? నేను మీతో సంతోషంగా ఉన్నానని కదా చెప్పాను అని అనడంతో ఆనంద్ చిన్న స్మైల్ చేస్తూ నిత్యాని చూస్తుంటే నిత్య ఆనంద్ని చూసి కళ్ళు దింపేసి కూర్చుంటుంది. ఆనంద్ మాత్రం నిత్యాని చూస్తూ, అవును డీజీపీ ఐజీ ఎలా తెలుసు నీకు? మా నాన్న చాలా పెద్ద డాక్టర్ కావడంతో నాకు వాళ్ళు పరిచయం ఉంది. ఐజీ అంకుల్ హార్ట్ సర్జరీ మా నాన్న చేశారు. అలాగా, ఇంకా నీకు ఏమి ఇష్టం? అదే చాక్లెట్ ఐస్ క్రీమ్. అమ్మాయిలకు ఇవంటే పిచ్చి కదా. నాకు కూడా ఇవి ఇష్టమే. నాన్న నేను కలిసి వెళ్ళేవాళ్ళం ఐస్ క్రీమ్ పార్లర్కి. నువ్వు మీ నాన్నని చాలా మిస్ అవుతున్నావు కదా నిత్య, మరి మీ అమ్మ గురించి ఏం చెప్పవేంటి? అమ్మ అనే మాట వినగానే నిత్య కళ్ళల్లో తన ప్రమేయం లేకుండానే నీరు కారుతుంది. ఆనంద్ సార్, నాకు ఒక హెల్ప్ చేస్తారా? ఆ చెప్పు నిత్య. అది ఒక 20 మినిట్స్ నన్ను కారులో ఒంటరిగా వదలరా? అలాగే అని ఆనంద్ కారు దిగి వెళ్ళిపోయాడు. నిత్య బాధను దిగమింగలేక చాలా ఏడుస్తుంది. దూరం నుండి ఆనంద్ అది చూసి, నిత్య ఏడుపు, నీ బాధ తగ్గే వరకు నిన్ను ఇంతగా బాధ పెట్టినా ఏ ఒక్కరిని వదలలేను. నిత్య నిన్ను ఇలా చూడలేకపోతున్నా అనుకొని కాసేపు అయ్యాక కారు దగ్గరికి వస్తాడు ఆనంద్. నిత్యకి వాటర్ బాటిల్ ఇచ్చి నిత్య కళ్ళు తుడుచుకొని ఫేస్ వాష్ చేసుకొని కారులో కూర్చుంటుంది. నిత్య ఎక్కడికైనా వెళ్దామా అడుగుతాడు ఆనంద్. వద్దులేండి ఆనంద్ సార్, మీకు ఇప్పటికే నా వల్ల ఆఫీస్ లేట్ అయ్యింది. పర్లేదు, నేను జాయిన్ అయినప్పటి నుండి ఒక లీవ్ తీసుకోలేదు. నేను ఇవాళ వెళ్ళకపోతే ఏం కాదు, ఎమర్జెన్సీ ఉంటే కాల్ చేస్తారు. చెప్పు, ఎక్కడికైనా వెళ్దామా? టెంపుల్కి వెళ్దాం సార్ అంటుంది నిత్య. సరేలే, తర్వాత మాత్రం నేను తీసుకుని వెళ్ళిన చోటికి రావాలి. ఎక్కడికి? రెస్టారెంట్కి మేడం, ఆకలి అవుతుంది. గుడిలో దేవుని మొక్కుతూ ఉన్న నిత్యాన్ని చూసి ఆనంద్ చిన్నగా స్మైల్ ఇస్తాడు. ఆనంద్కి దేవుడి మీద నమ్మకం ఉండదు కాబట్టి బయటే ఉంటాడు. కుంకుమ తీసుకుని వచ్చి నిత్య ఆనంద్కి పెడుతుంది. ఆనంద్ ఏమనకుండా అలాగే నిత్యాన్ని చూస్తూ ఉండిపోతాడు. ఇద్దరూ అక్కడ కూర్చున్నారు. నిత్య, దేవుడు నీకు మీ అమ్మా నాన్నని దూరం చేశాడు, మీ లైఫ్ని కంప్లీట్ చేశాడు. అయినా నువ్వు ఆయనను నమ్ముతున్నావా? సార్, నేను చదువుకున్న అమ్మాయిని, మనం చేసే మంచి మనకు తోడుగా ఉంటుంది. ధర్మంగా చేసే పనుల్లో ఆటంకాలు రావచ్చు, బాధలు కూడా పడవచ్చు, కానీ అంతిమ విజయం మాత్రం మనదే అని నమ్ముతాను. మా అమ్మా నాన్నలను దూరం చేశారు, కానీ నన్ను కాపాడడానికి మిమ్మల్ని పంపారు కదా, అందుకే thanks చెప్పి వచ్చాను దేవునికి. నిత్య అలా మాట్లాడుతున్నంతసేపు ఆనంద్ తనని చూస్తూ ఉండిపోతాడు. నిత్య కూడా తన మీద ఉన్న ప్రేమని చూస్తుంది, కానీ వాళ్ళ నాన్నగారి మాట గుర్తుకు వచ్చి, ఆనంద్ సార్ వెళ్దామా, మీకు ఆకలిగా ఉంది అన్నారు కదా అని అనడంతో ఆనంద్ సరే పద అని ఇద్దరు రెస్టారెంట్లో భోజనం చేసి ఇంటికి బయలుదేరారు. కారులో ఆనంద్, నిత్య నా గురించి ఐజీ గారి దగ్గర అంత కాన్ఫిడెంట్గా చెప్పావు, ఏం తెలుసు నా గురించి అని అడుగుతాడు. మీ గురించి నాకు ఎక్కువ తెలియదు సార్, కానీ మీరు నా చెయ్యి ఎలాంటి టైంలో అయినా వదలరు అని నా మనసుకు అనిపించింది, అదే చెప్పాను నేను.
ఆనంద్ సడన్గా కారాపి నిత్య కళ్ళల్లోకి చూస్తాడు. నిత్య కూడా ఆనంద్ని చూసి మళ్ళీ అంతలోనే తలదించి ఏమైంది సార్ అని అడుగుతుంది. ఇల్లు వచ్చింది నిత్య అని నవ్వుతాడు Anand. Nitya thanks for your time sir, చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా ఉంది ఇవాళ కొంచెం నాకు. నిత్య నువ్వు సార్ అనకుండా మాట్లాడలేవా అసలుకి? ఇద్దరూ ఇంట్లోకి వెళ్తుంటే నిత్యాన్ని పొద్దున్న కాపాడిన ముసలాయన పలకరిస్తారు. అమ్మాయి చాలా thanks అమ్మా, ఉదయం చెబుదామనుకున్నా మీరు అప్పటికే వెళ్ళిపోయారమ్మా అని నిత్యాతో కాసేపు మాట్లాడి వెళ్ళిపోతాడు ఆ తాత. ఇంతలో లక్ష్మి ఆంటీ ఫ్రెండ్ హారిక వస్తుంది. రాగానే లక్ష్మి లక్ష్మి అని ఆనంద్ నువ్వు ఇంట్లో ఉన్నావా? అబ్బో వర్షం పడుతుంది ఈరోజు. అవును ఈ అమ్మాయినే కదరా నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు అంట కదా, ఎవరినో చంపిందంటున్నారు. మా అమ్మాయిని చేసుకోక లక్షణంగా నువ్వు ఇదేం కర్మరా, ఏం చేస్తావు మీ ఇష్టంలే. అవును అమ్మాయి ఎక్కడా? నిత్య సైలెంట్గా గదిలోకి వెళ్ళిపోతుంది. ఆనంద్ కూడా లక్ష్మిని పిలిచి తన రూమ్కి వెళ్ళిపోయాడు. రూమ్లోకి వెళ్ళి అక్కడ మంచం మీద పడుకుంటాడు. ఆనంద్ సాయంత్రం నిద్రలేస్తాడు. అది కూడా లక్ష్మీ ఆంటీ గోల పెడితే. ఏంటమ్మా చెప్పు. అది హారిక బిడ్డ ఎంగేజ్మెంట్ అంటారా, రమ్మని పిలిచింది పార్టీకి. అయితే నువ్వు వెళ్ళమ్మా. కాదురా, నిన్ను నిత్యని కూడా రమ్మని చెప్పింది. అమ్మా ఉదయం నిత్యాని చాలా మాటలు అందమ్మా. అయ్యో అలాగా, నాకు చెప్పకూడదా, కడిగి పడేసేదాన్ని. సరేలే వెళ్దాం పదా, నిత్యాన్ని కూడా రెడీ చేశాను. నిత్య వస్తా అన్నదా? రానంది, ఐషు ఫోర్స్ చేస్తే ఒప్పుకుందిరా. నువ్వు రెడీ చేసావా కొంపదీసి? లేదురా, ఐషు డ్రెస్ తీసుకుని వచ్చి వద్దు అంటే బలవంతంగా మేకప్ చేసి రెడీ చేస్తుంది. అవునా, ఐషు బతికించింది. ఏంటి అని లక్కీ బుంగమూతి పెట్టుకుంది. అదేం లేదమ్మా, నీ అంత బాగా ఐషు నిత్యని రెడీ చేయలేదు అని చెప్తున్నా. అదే కదా, సర్లేరా రెడీ అయ్యి రా వెళ్దాం అని చెప్పి వాళ్ళ అమ్మ బయటికి వెళ్తుంది. ఆనంద్ రెడీ అయి కిందికి వస్తాడు. నిత్య తన రూమ్లో నుండి వస్తుంటే ఆనంద్ కుర్చీలో నుండి లేచి అలాగే చూస్తుండిపోతాడు. ఆనంద్ మనసులో ఏమున్నావే అబ్బా అని నిత్యాన్ని కింద నుండి మీదికి చూస్తూ ఉండిపోయాడు. Blue colour lehenga, pink blouse, heavy work pink chunni, loose hair, చేతికి బ్రాస్లెట్. అబ్బా కళ్ళు తిప్పుకోలేని అందం. నిత్యాన్ని అలా చూస్తుంటే ఆనంద్ ఈ లోకాన్ని మర్చిపోయాడు. ఆనంద్ అలా చూస్తూ ఉంటే నిత్య ఎలా ఉన్నాను ఆనంద్ సార్ అని అడిగేసరికి ఆనంద్ ఈ లోకంలోకి వచ్చి చాలా బాగున్నావు అని చెప్పి చుట్టూ చూసి ఎవరూ లేరు అనుకుని కళ్ళకు కాటుక ఉన్న కాటుక తీసి చెవి వెనుక పెట్టి దిష్టి తగలకుండా అని స్మైల్ ఇచ్చి ఇంతకు ఐషు ఎక్కడా? ఏమో సార్, నాకు డ్రెస్ ఇచ్చి అర్జెంటు కాల్ వస్తే వెళ్ళిపోయింది. నువ్వే రెడీ అయ్యావా? అవును సార్. చెయ్యి నొప్పి మరి? నొప్పి ఉంది కానీ ఉదయంలాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేను రెడీ అయ్యాను. సరే మంచి పని చేసావు కదా అమ్మా రా. కాసేపటికి ఫంక్షన్లో స్టేజ్ మీద నిత్యాన్ని చెయ్యి పట్టుకొని లాగి హగ్ చేసుకున్నాడు ఆనంద్. షాక్లో ఫంక్షన్లో అందరూ లక్ష్మీ ఆంటీతో సహా అలాగే నిల్చుండిపోతారు. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. Please subscribe my channel.